హజరత్ ఖజీం పాషా ఖాద్రి అల్ కాజ్మీ కన్యా హే ఖాద్రియా ముసానియా నాలుగవ గ్రంథోత్సవం వచ్చే నెల జూలై 1 నుంచి బార్గేయే సహెదువా ముసా ఖాద్రి పురాణపూల్ హైదరాబాద్లో నిర్వహిస్తున్న గ్రంథోత్సవం వాల్ పోస్టర్ను ఆమనగల్ పట్టణంలోని మహమ్మదియా మమ్మీద్ అధ్యక్షులు అబ్దుల్ ఖాదర్ ఖాద్రి, నాయబ్ సదర్ అహ్మద్ అబ్దుల్ ఖాదర్ ఆధ్వర్యంలో స్థానిక ముస్లిం మైనార్టీ నాయకులతో విడుదల చేశారు. కల్వకుర్తి నియోజకవర్గంలోని అన్ని మండలాల ముస్లిం సోదరులు హాజరై విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో భాగంగా ఖత్మా ఖురాన్, సందల్ సమర్పించడం, ఉపన్యాసం ఉంటుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇమాం అబూ తాలిబ్, మహమ్మద్ అక్బర్, కమిటీ సభ్యులు చాంద్ పాషా, మహబూబ్ అలీ, ఖలీల్, అయూబ్, రహీం, కరీం, రెహమాన్, బాసిద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
मौलाना हमारे पीर खलीफा कासिम पाशा कादरी जिलानी मौसमी हैदराबाद में उनका चारवां वो संदल है। इस संदल में हर एक जने शिरकत की दरख्वास्त कर रहे हैं और कोई भी इस दावत में आ सकते हैं। और जो सो असर से लेकर फातिहा का इंतज़ाम रहेगा, ख़त्म कुरान रहेगी और जो सो बादशाह के हमें काम रहेगा। उसके बाद में कवाली वगैरह प्रोग्राम रहेगा। आप आमन से और आजू बाजू के लोगों से गुजारिश है कि इस जलसे में आकर कामयाब करें।